నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. అయోధ్య రామ మందిరానికి ఇప్పటి వరకు వచ్చిన విరాళాలు, మనదేశంలో ఎక్కువ ఇచ్చిన దాత ఎవరో తెలుసా? అయోధ్యలోని రామ మందిరానికి విరాళాలు ఇచ్చే రామభక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు రామాలయానికి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు విరాళాలు అందాయి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల కోట్లు ఆలయ అంకిత నిధి ఖాతాలోకి వచ్చాయి. అయోధ్యలో నిర్మాణంలో ఉన్న రామ మందిరంలో రామాలయాలకు పట్టాభిషేకం జరగడానికి మరికొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. భారతదేశం మరియు విదేశాల నుండి రామభక్తులు శ్రీరాముని గొప్ప దేవాలయం కోసం ఉదారంగా విరాళాలు ఇచ్చారు. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి పునాది పడినప్పటి రామభక్తులు ఎంత విరాళం ఇస్తారని ఎవరు ఊహించలేదు. ఆ వడ్డీ డబ్బుతోనే ఆలయం మొదటి అంతస్తు పూర్తవుతుంది. అయోధ్యలోని రామ మందిరానికి విరాళాలు ఇచ్చే రామభక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు రామాలయానికి ఐదు వేల కోట్ల రూపాయల పైగా విరాళాలు వచ్చాయి. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రకారం ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల కోట్లు ఆలయ అంకిత నిధి ఖాతాలోకి వచ్చాయి. దేశంలోని పదకొండు కోట్ల మంది ప్రజల నుండి తొమ్మిది వందల కోట్లు సేకరించారని రామ మందిర ట్రస్ట్ లక్ష్యంగా పెట్టుకోవడం ఇక్కడ గమనించదగ్గ విషయం. కానీ డిసెంబర్ వరకు రాముని ఆలయానికి ఐదు వేల కోట్లకు పైగా విరాళాలు వచ్చాయి. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రకారం రామ మందిర నిర్మాణం కోసం ఇప్పటి వరకు పద్దెనిమిది కోట్ల మంది రామభక్తులు నేషనల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డబ్బు జమ చేశారు. Punjab National Bank, Bank of Baroda ఖాతాల్లో దాదాపు మూడు వేల రెండు వందల కోట్లు సరెండర్ నిధులు జమ అయ్యాయి. ట్రస్ట్ ఈ బ్యాంకు ఖాతాలలో విరాళంగా ఇచ్చిన డబ్బును ఎఫ్డి చేసింది. దానిపై వచ్చిన వడ్డీ నుండి ఆలయం యొక్క ప్రస్తుత రూపం నిర్మించబడింది. అయితే రామునిపై ఉన్న భక్తితో విరాళాలు ఇచ్చేందుకు ఇప్పటికీ దాతలు ముందుకొస్తున్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వెబ్సైట్లో అందించిన సమాచారం ప్రకారం ఆధ్యాత్మిక గురువు మరియు కథకుడి మొరారి బాపు అయోధ్యలో నిర్మించబడుతున్న గొప్ప రామ మందిరానికి ఇప్పటి వరకు అత్యధిక విరాళం ఇచ్చారు. మొరారి బాపు రామ మందిరానికి పదకొండు పాయింట్ మూడు కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. ఎవరు ఎక్కువ విరాళం ఇచ్చారు? శ్రీరామ జన్మ తీర్థ ట్రస్ట్ వెబ్సైట్లో అందించిన సమాచారం ప్రకారం ఆధ్యాత్మిక గురువు మరియు కథకుడు మొరారి బాపు ayodhya నిర్మించబడుతున్న గొప్ప రామ మందిరానికి ఇప్పటి వరకు అత్యధిక విరాళం ఇచ్చారు. మొరారి బాపు రామ మందిరానికి పదకొండు పాయింట్ మూడు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు. అమెరికా, కెనడా, యునైటెడ్ కింగ్డమ్లో ఉన్న అతని అనుచరులు ఏకంగా ఎనిమిది కోట్ల విడివిడిగా విరాళంగా ఇచ్చారు. అలాగే గుజరాత్కు చెందిన వజ్రాల వ్యాపారి గోవింద్ బాయ్ దోలాకియా రామ మందిర నిర్మాణానికి పదకొండు కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు. గోవింద్ బాయ్ దోలాకియా అనే డైమండ్ కంపెనీ శ్రీరామకృష్ణ ఎక్స్పోర్ట్ యజమాని.
ఎవరు మొదట విరాళం ఇచ్చారు? అయోధ్యలో రామ మందిరానికి విరాళాలు సేకరించే ప్రచారాన్ని, అంటే డబ్బు సేకరణ ప్రచారాన్ని అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటిన ప్రారంభించారు. రామ మందిరానికి విరాళం ఇచ్చిన మొదటి వ్యక్తి రామ్నాథ్ కోవింద్. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు చెక్కు ద్వారా ఐదు లక్షలు విరాళంగా ఇచ్చారు. విదేశీ విరాళాలు ఏ దేశం నుండి మొదట వచ్చాయి? అయోధ్యలోని రామ్లాలా ఆలయానికి తొలి విదేశీ విరాళం అమెరికా నుంచి వచ్చింది. అమెరికాలో ఉన్న రామభక్తుడు గతంలో ఆలయ ట్రస్టుకు విరాళంగా పదకొండు వేల కోట్లు పంపారు. ప్రాణప్రతిష్ఠ ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున లార్డ్ రామ్లాల్ పవిత్రోత్సవం. ఈ వేడుకకు సంబంధించిన సన్నాహాలు ప్రస్తుతం చివరి దశలో ఉన్నాయి. రామ్లాల్ లల్లా యొక్క పవిత్రాభిషేకానికి శుభ సమయం ఎనభై నాలుగు సెకండ్లు. ఇది పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుండి పన్నెండున్నర నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వరకు ఉంటుంది. రామ్లాలా స్వామికి పట్టాభిషేకం ప్రధాని మోదీ చేతుల్లోనే ఉంటుంది. ఈ సమయంలో ప్రధాని మోదీ కాకుండా మరో నలుగురు వ్యక్తులు మాత్రమే గర్భగుడిలో ఉంటారు.